శ్రీ వెంకటేశ్వర సుప్రభాతము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ముందుగా మా గురువు గారు ప్రణవ పీఠాధిపతి, అభినవ సుఖ శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త, త్రిభాషా మహాసహస్రావధాని, సప్తఖండ అవధాన సార్వభౌమ, ఆంధ్ర భాషాభూషణ, పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ, వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతము, స్తోత్రము, ప్రపత్తి, మంగళాశాసనముల గురించి ఏలూరు నుండి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తాను. తప్పులుంటే క్షమించగలరు. ముందుగా ప్రస్తావన వినిపిస్తాను. శ్రీ వెంకటేశ శ్రీనివాసో లక్ష్మీపతిరనామయః అమృతాంసో జగద్వంద్యో గోవింద శాశ్వతః ప్రభుః. శ్రీవేంకటాచలాధీశం శ్రీయాద్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కృతేతు నరసింహ, కృతయుగమున నరసింహస్వామి. త్రేతాయాం రఘునందనః, త్రేతాయుగమున శ్రీరాముడు. ద్వాపరే వాసుదేవశ్చ, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడు. కలౌ వెంకటనాయకః, కలియుగమున వెంకటేశ్వర స్వామి. వేం అనగా పాపములను, కట అనగా నాశనము చేయునది. కలౌ వెంకటనాయక అనగా కలియుగములో పాపముల రాశిని పోగొట్టునటువంటి వెంకట అనే కొండకు నాయకుడు కనుక వెంకటనాయకుడు అని, ఈ స్వామి వెంకటేశ్వరుడు అని పిలువబడుచున్నాడు. ఈయన 7 కొండలను అధిరోహించి 7 కొండల వాడిగా కీర్తించబడుచున్నాడు. వేం అనగా లక్ష్మి, కట అనగా కటాక్షించువాడు. వెంకట అనే ఈ పదములోని 3 అక్షరములు బీజాక్షరములే. వేం కా ట. వా అనే అక్షరము VISHNU బీజము. వేం అనే అక్షరము లక్ష్మీ సమేత విష్ణుమూర్తికి బీజము. కా అనే బీజాక్షరము బ్రహ్మకి.
టకారము శివుని బీజాక్షరము. కనుక వెంకట శబ్దము త్రిమూర్తుల నామ సంపుటి. ఈ వెంకట శబ్దము త్రిమూర్తి స్వరూపుడైన పరమాత్మ యొక్క పేరు. ఈ శబ్దం త్రిపతి అని పిలువబడుచున్నది. త్రిపతియే తిరుపతిగా రూపాంతరం చెందినది. వెంకట శబ్దము త్రిగుణాత్మకమైనది అని తెలుసుకొనవలెను. ఇది సహస్రార చక్రంలోని పరమ బిందు స్వరూపము. ఈ స్వరూపము శ్రీ అనబడుచున్నది. శ్రీపై నివాసము ఏర్పరచుకొని శ్రీకి నివాసుడైన శ్రీనివాసుడు అయినాడు. వెంకటేశాయ విద్మహే త్రిపతినాథాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. గోపీనాథ మహర్షిచే వ్రాయబడిన శ్రీ వెంకట గాయత్రి మంత్రంలో వెంకటేశ, త్రిపతి, శ్రీనివాస నామములు చెప్పబడినవి. కలియుగమున వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవము. వెంకటేశ్వర స్వామిని సేవించినచో సకల ఆపదలు తొలగిపోయి సకల శుభాలు సిద్ధించి అంత్యమున జన్మరాహిత్యమైన మోక్షము సిద్ధించును. కలియుగమున భక్తుల అభీష్టము నెరవేర్చునది శ్రీ వెంకటేశ్వర స్వామి అనియు, ఈ స్వామివారికి ప్రీతికరమైన దినము శనివారము అని మార్కండేయ పురాణమున చెప్పబడినది. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము చేయు ప్రశస్తము. వెంకటేశ్వర స్వామి వారిని ఆదిత్య పురాణము శ్రీ మహావిష్ణువుగాను, మార్కండేయ పురాణము సుబ్రహ్మణ్యాత్మక శ్రీ మహావిష్ణువుగాను, స్కాంద పురాణము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగాను చెప్పుచున్నది. ఈ వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతము, స్తోత్రము, ప్రపత్తి, మంగళాశాసనముల గురించి వివరణలు తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతము. సుప్రభాతమునందు అర్చామూర్తి అయిన ఆ వెంకటేశ్వర స్వామి వారిని నిద్ర నుండి మేల్కొల్పే శ్లోకములు చెప్పబడినవి. నిద్ర నుండి స్వామివారిని మేల్కొల్పుట అంటే స్వామి పరంగా ఈ ఆరాధన చేసుకుంటూ మనల్ని మనము జాగృతము చేసుకోవడమే. ప్రాతకాలమున బ్రహ్మాది సమస్త దేవతలు ఈ పరమపురుషుని ఆరాధనకై ద్వారమునందు పడిగాపులు పడి వేచియున్నారని హెచ్చరించుచు శ్రీవారి దివ్య వైభవాన్ని ఈ సుప్రభాతమునందు అత్యంత ప్రశంసనీయముగా చెప్పబడినది. వేకువనే లేచి దీనిని పఠించు భక్తులకు చక్కని బుద్ధులు అబ్బి పరమార్థ జ్ఞానము కలుగును. స్తోత్రము. మేలుకొలుపులచే మేలుకున్న స్వామివారి గురించి ఈ స్తోత్రమునందు అనంత కళ్యాణ గుణముల ప్రశంస చేయబడినది. ఇందు దశావతార మహిమలగు దివ్యలీలలు స్తుతింపబడినవి.
సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అయిన ఆ దేవునిని ప్రసన్నము చేసుకొనుటకు ఆ దేవుని కళ్యాణ గుణములు కీర్తించబడినవి. ఇందు సాంసారిక బాధలను తొలగించుకునే ప్రయత్నము చేయుటకు జీవుడు ఆ స్వామిని సాయము చేయమని వేడుకొనుచు స్వామిని కొనియాడి తనని ఉద్ధరింపమని ప్రార్థించుచున్నాడు. భగవంతుని మాయచే జీవుడు ఈ జన్మమున తాను చేయు అనేకములైన అపరాధములకు తానే వగచి విచారించి ఈ మాయా ప్రపంచమున సుఖము ఇసుమంత అయినను కనిపించక దిక్కుతోచక తహతహలాడుచు తనపై అపార కరుణాకటాక్ష వీక్షణములను ప్రసరింపచేసి కాపాడమని ఆ భగవంతుని వేడుకొనుటయే ఈ స్తోత్రము పరమార్థము. ఈ స్తోత్రము పఠించు వారలకు భక్తి బీజము అంకురించి భగవంతుని అనుగ్రహ పాత్రులు అగుచున్నారు. భక్తి కలిగిన ఉద్రేకముతో ఈ ఉత్తమమైన స్తోత్రమును పఠించు భక్తులకు తన్మయత్వము కలిగి వారి వారి కర్మలను అనుసరించి భగవంతుని సాక్షాత్కారమును పొందుచున్నారు. ప్రపత్తి. ప్రపత్తి యందున్న స్వామి మహిమలతో అనన్య చింతనతో దీనాతి దీనముగా స్వామివారిని ఈ జీవుడు సర్వస్య శరణాగతుడగుచున్నాడు. శరణాగత బిరుదాంకితుడగు శ్రీ వెంకటేశ్వర స్వామి తనని ఆశ్రయించిన వారికి సాక్షాత్కరించి వారిని అనుగ్రహించి తన నిజ మహిమలను వెల్లడి చేయుచున్నాడు. ఈ ప్రపత్తి యందు జీవుడు తనని పరిపూర్తిగా దేవునికి ఆత్మార్పణము గావించుకొని స్వామివారి కింకరునిగా మారి తన నిజభారమును స్వామివారిపై వేసి నిశ్చింతగా ఉండగలుగుచున్నాడు. ఇది ఏ పరమ భాగవతుని లక్షణము. పరమ భాగవతులందరూ భగవంతునికి శరణాగతులై అనన్య చింతనచే భగవత్ పారాయణులై తరించిరి. మంగళాశాసనము. శరణాగతి పొందిన జీవుడు దేవుని సన్నిధిని చేరి ఆ దివ్య సన్నిధి యందు ఆనందమును అనుభవించుచు విశ్వరూపుడు మంగళ స్వరూపుడు అయిన ఆ స్వామివారి మంగళమే జగన్మంగళమని ఈ స్తోత్రమున మంగళాశాసనము చేయుచున్నాడు. కలియుగ దైవమగు శ్రీ వెంకటేశ్వరుడు మనందరినీ సన్మార్గవర్తులను చేసి రక్షించుగాక, సమస్త లోకములకు కళ్యాణము ఒనర్చుగాక. మంగళం వెంకటేశాయ వాంఛితార్థప్రదాయినే వెంకటాద్రి నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం మహత్. హరి ఓం తత్సత్.